Hello guys, digital marketing course in Telugu. Thank you very much. ఈరోజు మనము 30,000 సబ్స్క్రైబర్స్ మార్క్ రీచ్ అయినాము. This is May. By December 31st వరకు we have to reach 1 lakh. అంటే 7 మంత్స్లో 70,000 రీచ్, అంటే every month 10,000 subscribers. I work hard, so if all of you support, I will reach that. And guys, when it comes to batches, రేపే కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. రేపు May 20 morning 9:30కి ఒక బ్యాచ్ ఉంది అండ్ ఈవినింగ్ 7 PM ఒక బ్యాచ్ ఉంది. మీకు కన్వీనియంట్ ప్రకారం ఐదర్ మార్నింగ్ ఆర్ ఈవినింగ్ మీరు బ్యాచ్ అనేది జాయిన్ కావచ్చు అనమాట. ఓకే, సో మీకు ఆల్రెడీ తెలుసు మన దగ్గర ఉన్న ప్లాన్స్ ఏంది. ఒకటి 45 డేస్ కోర్స్ ఉంది, ఇంకొకటి 3 మంత్స్ కోర్స్ ఉంది. 3 మంత్స్ కోర్స్ అనేది ఇప్పుడు 4 మంత్స్ చేసినాం అనమాట. 3 months extensive practical training plus 1 month internship. Internship introduce చేయడానికి కారణం ఏంటంటే, స్టూడెంట్స్ అనేవాళ్ళు జాబ్స్కి వెళ్ళేటప్పుడు కొంచెం కాన్ఫిడెన్స్గా ఉండలేరు. ఆ కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడానికి ఆఫీస్ ఎన్వైర్న్మెంట్ ఈ 1 మంత్లో మీకు క్రియేట్ చేస్తాం. రిపోర్ట్స్ కానీ ప్రాజెక్ట్ వర్క్ కానీ ఆ ప్రెషర్ క్రియేట్ చేస్తే మీరు జాబ్కి అనేది ఈజీగా వెళ్ళిపోతున్న ఉద్దేశంతో ఆ ఇంటర్న్షిప్ అనేది స్టార్ట్ చేస్తాం. డెఫినెట్లీ దీని తర్వాత జాబ్స్ అనేది ఇంకా ఫాస్ట్గా వస్తాయి అనమాట. ఇంకా తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళకు కూడా మోర్ కాన్ఫిడెన్స్ వస్తుంది. You will grab more. మనకు 100లో 80 వర్క్ ఫ్రమ్ ఆఫీస్ ఉంటే 20 మాత్రమే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్నాయి కదా. ఆ గ్యాప్ కూడా బిల్డ్ చేయడానికి ట్రై చేస్తున్నాం. Talking to the different companies who will take our students as a work from home jobs. Okay, so 45 days course వచ్చేసి 8,500 సింగిల్ పేమెంట్. అది ఫ్రెషర్స్కి మాత్రమే సెట్ అవుతుంది. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే 45 డేస్ చేసిన వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ గ్రాబ్ చేయడం కష్టం అవుతుంది. తర్వాత రీసెంట్ ఒక ఈ కామర్స్ కంపెనీలో జాబ్స్ ఓపెనింగ్ అలాంటివి చేయాలంటే కూడా వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది అనమాట. But basic normal job, SEO పర్ఫెక్ట్గా కావాల్సిన జాబ్ అయితే 45 డేస్కి వెళ్ళండి. బట్ లేదు నాకు అంటే లెర్న్ కంప్లీట్లీ అంటే 3 months course plus 1 4 months కోర్స్కి రండి. You can do anything. ఆఫీస్కి వెళ్ళి జాబ్ చేయండి, కాంప్లికేటెడ్ ఈ కామర్స్ వచ్చినా చేయగలుగుతారు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తారు, ఫ్రీలాన్సింగ్ చేస్తారు, బిజినెస్ స్టార్ట్ చేస్తారు. Okay right. దాంతోపాటు మనకు కొత్తగా 2 సెగ్మెంట్స్ స్టార్ట్ చేసినాము. ఈ 4 మంత్స్ కోర్స్ తీసుకున్న వాళ్ళకి అది అయిపోయిన తర్వాత మిమ్మల్ని ఒక నేషనల్ బ్యాంక్కి టైఅప్ చేస్తున్నాం. అక్కడ you can sell insurance. ఇంటి దగ్గరనే కూర్చొని ఫ్రీలాన్సింగ్గా చేసుకోవచ్చు అనమాట. Students are writing exam this week. Once it is clear, they will become a insurance agents. A insurance అన్న సెల్ చేసుకోవచ్చు. నిన్న లైవ్కి రాలేదు నేను, అందుకోసమే I went to some real estate company. I have a tie up with them. So ఇప్పటి నుంచి స్టూడెంట్స్ ఆ రియల్ ఎస్టేట్ కూడా టైఅప్ చేస్తారు అనమాట. So that they can sell plots, flats, ventures ఏదైనా సరే సెల్ చేయొచ్చు అనమాట. అది కూడా మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. Stay at your home, whether you are from Vijayawada, Karimnagar or Kurnool. లీడ్ని generate చేయాలి. ఆ టెక్నిక్స్ నేను అట్లనే మీరు ఆల్రెడీ నేర్చుకున్నారు. మళ్ళీ నేను సపరేట్గా దీని మీద సెషన్ తీసుకుంటా, ఆ పర్టికులర్ ప్లాట్స్ని ఎలా సెల్ చేయాలనేది.
అది మీరు యాడ్స్ రన్ చేసి లీడ్ జనరేట్ చేసిన తర్వాత ఏ కంపెనీకి అయితే టైఅప్ అయినా మీకు ఒక అకౌంట్ మేనేజర్ ఉంటాడు, ఆయనకు ఆ లీడ్ ఇవ్వాలి చాలు. That guy will take care. ఆయన సైట్ విజిట్స్ కానీ ఎవ్రీ చేసేసి అవకాశం అయితే మీకు కమిషన్ అనేది వస్తుంది. మళ్ళీ ఇందులో ఆ లీడ్ అంతా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. You can work on it. దీని తర్వాత నేను చూపించింది కాకుండా మల్టిపుల్ ప్రాజెక్ట్ టైప్ అయిపోయి you can move forward. అసలు main intention of this thing ఏంటంటే స్టూడెంట్ అనేవాడు ఓన్లీ జాబే చేయడానికి కాదు, మల్టిపుల్ థింగ్స్ చేయొచ్చు అన్న దానికోసం ఇవి టైప్ చేస్తున్నా. So after this 4 months course you can do job, freelancing, make money online, business. అంటే దీంతో పాటు కొత్తగా ఇన్సూరెన్స్ మీద నెలకు ఒక సేల్ చేసినా అదొక కమిషన్ వస్తుంది, రియల్ ఎస్టేట్ మీద ఒక సేల్ చేసినా కమిషన్ వస్తుంది, ఎప్పుడో ఒకసారి చేసినా కమిషన్ అయితే వస్తుంది కదా. Once you got to know the taste of the money, you will not stop. అప్పుడు నీ అంతకు నువ్వే కష్టపడుతూ ఎక్కువ మనీ సంపాదించడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. So we want to make a people like a warrior. ఈ డబ్బు సంపాదించడంలో ఒక వారియర్ లాగా తయారు చేస్తాం, so that you can make more money on this. ఓకేనా? సో ప్రస్తుతానికి we have different trainers right now. Vaishnavi madam తీసుకుంటుంది మీ క్లాస్, చాలా బాగా చెప్తుంది మేడం. నెక్స్ట్ మంత్కి వచ్చేసరి కృష్ణప్రియ మేడం తీసుకుంటుంది. ఈ విధంగా different different trainers will take. When comes to me, నేను మీకు 3 months 4 months course వాళ్ళకు ఎండ్లో ఫ్రీలాన్సింగ్ గురించి, మేక్ మనీ ఆన్లైన్ గురించి, తర్వాత ప్రాజెక్ట్స్ గురించి నేనే తీసుకుంటా. నా మెంటర్షిప్ ఉంటుంది. కోర్స్ అయిపోయిన తర్వాత జాబ్ చేసిన తర్వాత కూడా మీకు సపోర్ట్ ఉంటుంది. We have a separate subject matter expert called Uday. జాబ్లోకి వెళ్ళిన తర్వాత కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే he will be helping you. ఒకవేళ ఇంకా బియాండ్ ఉంటే I will be there to help. It's not like that course అయిపోయింది టాటా బై బై కానే కాదు. Your entire కరియర్లో we will be with you guys. Just believe and come back to us. Okay, and తర్వాత మనం తెలుగులో స్టార్ట్ చేసిన majority of the students from Telugu medium background మీకోసమే you will be getting communication skills training also. Okay, దాన్ని ప్రాపర్గా ప్లాన్ చేస్తున్నాం. సో that అంటే కమ్యూనికేషన్ అంటే మనకు subject plus verb plus adjective అన్నాం అనుకో ఎవడు వినడు, ఎందుకంటే అది ఆ ప్రాసెస్ కరెక్ట్ కాదు. We will make you to speak అనమాట. మీ మాటలు విని ఆ ఏం మిస్టేక్స్ ఉంది, ఏం చేస్తే బాగుంటుంది, అప్పటికాడికి ఆ ఇంటర్వ్యూ క్లియర్ చేయాలంటే ఏం చేయాలి, this is what will teach you. అసలు గ్రామర్ నేర్పించాల్సిన అవసరం లేదు. కాబట్టి గ్రామర్ కాకుండా కమ్యూనికేషన్ ఎట్లా మారుతా, ఇంటర్వ్యూలో tell me about yourself ఎట్లా చెప్పాలి, స్ట్రెంగ్స్ ఎట్లా చెప్పాలి, వీక్నెస్ ఎలా చెప్పాలి, ఓకే నీ రెజ్యూమ్లో ఏం పాయింట్స్ ఉంటే బాగుంటుంది, వీటి మీద ట్రైనింగ్ ఇచ్చేసి సో that కాన్ఫిడెంట్గా నువ్వు జాబ్ అయ్యేటట్టు చేస్తావు. నీవు జాబ్కి వెళ్ళే కంటే ముందు ఒక ఎక్కువ మాక్ ఇంటర్వ్యూస్ ఇక్కడ చేస్తాం, so that you will lose the fear అనమాట. Okay right guys, and every month మనకు 2 బ్యాచెస్ అయితే వస్తుంటుంది. ప్రస్తుతానికైతే May 20th batch, next batch మళ్ళీ June 5th ఉంటుంది అనమాట. Mostly try to join this batch only. So as I said, నేను మీకు freelancing, make money online, project, AI tools మీద కూడా మీకు నేను ట్రైనింగ్ ఇస్తాను అనమాట. ఓకే, స్టూడెంట్స్ జాయిన్ కావచ్చు, వర్కింగ్ ప్రొఫెషనల్స్, మీ ప్రజెంట్ జాబ్ బాగాలేని వాళ్ళు జాయిన్ కావచ్చు. కరియర్ గ్యాప్ ఉన్నా నో ప్రాబ్లం. చాలామంది అడిగే క్వశ్చన్ ఇది అనమాట, కరియర్ గ్యాప్ ఉంది సార్ నేను చేయొచ్చు. కరియర్ గ్యాప్ ఉన్నా no problem, I take care. ఈరోజు ఒక అబ్బాయితో మాట్లాడినా, సార్ నా 39 years of age, నాకు ఎవరు జాబ్ ఇస్తలేరంట. నువ్వు ఏం టెన్షన్ ఉండకపోయి నా దగ్గర రా, I'm specialized in creating a jobs for you people. ఎందుకోసం అంటే నేను ఒకటే చెప్తా, ఇప్పుడు వేరే వాళ్ళు డేర్ చేస్తే ఇలాంటి అతనికి జాబ్ ఇప్పినికే నేను ఎందుకు డేర్ చేస్తా అంటే, ఒక హెచ్ఆర్ నాతో మాట్లాడు, నేను తీసుకోనంటే ఎందుకు తీసుకో అని అడుగుతా. ఎందుకంటే నువ్వు ఫ్రెషర్కి 10,000 ఇస్తావు, ఈయన కూడా 10,000 ఇవ్వ, నేను 1,00,000 రూపాయలు ఇవ్వమని అడుగుతున్నాడా? ఆయన పరిస్థితి బాగాలేక ఆయన కెరీర్లో సెట్ కాలేదు, నీకు కావాల్సింది టాలెంటెడ్ పర్సన్, ఓకేనా? So I will convince the HR and I have that confidence అనమాట. సో మనం ప్రాపర్గా కన్వే చేస్తే హెచ్ఆర్ డెఫినెట్గా తీసుకుంటాడు అనమాట. సో అలా ఏజ్ ఎక్కువ ఉన్న మీరు మొహమాట పడాల్సిన అవసరం లేదు, రండి. బట్ గుర్తుపెట్టుకోండి, మనకి ఏజ్ ఎక్కువ ఉందని ఎక్కువ శాలరీ అయితే ఇయ్యరు. ఓకే, తక్కువైనా చేయండి. ఒక 1 year కష్టపడితే ఫ్యూచర్ చాలా బాగుంటుంది. Future is digital marketing. చాలా జాబ్స్ క్రియేట్ చేయబోతుంది. This has lot of opportunities అనమాట. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఫ్లెక్సిబిలిటీ అండి. మీరు కొందరు you can't come out of the home అన్న వాళ్ళు ఫ్రీలాన్సింగ్ చేసుకోవచ్చు. That flexibility is there in digital marketing. Proper ideas తోటి బిజినెస్ పెడితే you can make lot of money. ఈ రోజు మొత్తం పీపుల్ స్పెండ్ చేస్తుంది ఆన్లైన్. ఈ రోజు మీరు నా వీడియో చూస్తున్నారంటే you're spending time on online, you watch my video. Okay, అదే ఫిజికల్ ఆఫీస్ పెట్టాను అనుకో, నన్ను కలవాలంటే మీకు టైం ఉన్నప్పుడు నాకుండదు, నాకుండదు, మీకు ఉండదు. But online we're talking to each other. చాలామంది ఇప్పుడు నన్ను ఎవరు మీరు చాలామంది చూడలేదు, but still you have some kind of relationship with no this guy Subhash Mangalam, he make videos on digital marketing. అది that is the impact of online marketing, digital marketing, video marketing, whatever it might be. So I will talk many things in the future in this channel. అసలు ఆన్లైన్ బేస్ చేసుకొని ఎన్ని రకాలుగా మనం సేల్ చేసుకోవచ్చు, ఎన్ని రకాల బిజినెస్ అసలు చేయొచ్చు కూడా కేస్ స్టడీతో సహా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. 30K subscribers ఎవరైతే షార్ట్ స్పాన్లో ఇంత లవ్ చూసారో thank you very much. I know that మీరందరూ వీడియోస్ చూస్తున్నారు, మీకు నేను వాల్యుబుల్ కంటెంట్ ఇవ్వాలి, డెఫినెట్గా మీకు కంటెంట్ ఇస్తా. నా ఫ్యూచర్ లిస్ట్లో ఉన్నది ఏఐ టూల్స్ కావచ్చు, అనలిటిక్స్లో ఇంకా డీప్ కావచ్చు, ఇంకా మెయిన్ అంటే ఈ కామర్స్ అండి. ఈ కామర్స్లో చాలా డబ్బులు ఉన్నాయి. మన తెలుగులో ఎవరు కూడా ఇప్పటికీ ఈ కామర్స్ బిజినెస్ చేయట్లేమంటారు. ఈ కామర్స్ బిజినెస్లో ఏమేమి అమ్మొచ్చు? చాలామంది డ్రాప్ షిప్పింగ్ అడుగుతారు. డ్రాప్ షిప్పింగ్ ఎందుకు పోయి మనమే ఈ కామర్స్ చేయాలి. ఓకే, ఇప్పుడు చైనాలో మోస్ట్ ఆఫ్ the youngsters ఏం చేస్తారంటే, వాడు 19-20 ఇయర్స్కే వాడు ఒక ముడి సరుకు తీసుకొచ్చి దాన్ని ఏదో ఒకటి చేసి ఒక బొమ్మలు అమ్ముతాడు, ఏందేందో అమ్ముతాడు. మన దగ్గరకు వచ్చే దేవుళ్ళ పటాలు ఉంటాయి కదా, 90% చైనాకి వెళ్ళి వస్తాయట. అంటే మన యంగ్స్టర్స్ చేస్తలేరు కాబట్టి అక్కడ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారు. మనం ఆ తెలివి డెవలప్ చేసుకొని మళ్ళీ ఫిజికల్ షాప్ కాకుండా ఆన్లైన్లో సెల్ చేయగలగాలి. So there is lot of potential. Competition లేని మార్కెట్ అది, ఎందుకంటే ఎవరికి తెలియదు, ఇంకా మనల్ని అంత చేయలేదు. మెల్లమెల్లగా చేస్తుంటే చేస్తుంటే you will make lot of money. E commerce is future. ప్రస్తుతానికి మోస్ట్ ఆఫ్ the people అమెజాన్, ఫ్లిప్కార్ట్, ఈబే నుంచి కొంటున్నారు. రేపు పొద్దుగాల ట్రస్ట్ అనేది బిల్డప్ అయిపోయి కొన్ని పాలసీస్ టైట్ అయినాయి అనుకో, ఎవరు ఈ కామర్స్ పెట్టినా కూడా కొనగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆన్లైన్లో బిజినెస్ చేయడానికి రావాలి. ఫ్యూచర్ మొత్తం అది ఆన్లైన్లో బై చేస్తారు. ప్రస్తుతానికి కూరగాయలు కానీ పండ్లు కానీ హైదరాబాద్లో మెజారిటీ ఆన్లైన్ నుంచే బై చేస్తున్నారు. కాబట్టి మార్కెట్ పొటెన్షియల్ ఉంది. కానీ మీరు ఆ బిజినెస్ ఎంటర్ కావాలంటే before what is website, payment గేట్వేలు ఎట్లా యాడ్ చేయాలి, సేల్ ఎట్లా తీసుకురావాలి, తర్వాత ఎగ్జిస్టింగ్ కస్టమర్స్కి మళ్ళీ ఎట్లా ఫాలోఅప్ చేయాలి, ఈమెయిల్ మార్కెటింగ్ ఎఫెక్టివ్గా ఎట్లా వాడుకో, ఇవన్నీ నాలెడ్జ్ కావాలన్నమాట. And I'm very expert in e-commerce. I work with US, UK, Australia's biggest companies కాబట్టి ఆ నాలెడ్జ్ మొత్తం మీకు షేర్ చేస్తాను. ఇంగ్లీష్లో ఆల్రెడీ ఉన్న వీడియోస్ తెలుగులో చేయడానికి నాకు టైం కుదరక చేయలేదు, because I'm working on growing this company. But ఈ బ్యాచ్ తర్వాత కొంచెం ఫ్రీ అవుతుంది. డెఫినెట్గా మీరు జూన్లో ఫ్రెష్ కంటెంట్ మీరు చూడబోతున్నారు, that quality content. ఎవరైతే బేసిక్స్ ఫినిష్ చేశారో ఉన్న వీడియోస్, ఆ 24 hours free video ఉంది కదా, ఎవరు ఫినిష్ చేసి ప్రాక్టీస్ మళ్ళీ ఓన్లీ చూస్తే అయితే రాదు, ప్రాక్టీస్ చేసి రెడీగా ఉన్నారో గెట్ రెడీగా ఉండండి. We will give you more knowledge on this. మళ్ళీ చెప్తున్నా, నా బకెట్ లిస్ట్లో ఉన్న కంటెంట్ ఏంటంటే ఏఐ టూల్స్ గురించి నాలెడ్జ్, అనలిటిక్స్లో ఫుల్ ఫ్లెజ్ నాలెడ్జ్, అఫిలియేట్ మార్కెటింగ్లో కూడా ఫుల్ ఫ్లెజ్ నాలెడ్జ్, నెక్స్ట్ వచ్చి ఈ కామర్స్ వెబ్సైట్ ఎలా చేయాలి, దాని నుంచి నువ్వు ఎలా సేల్ చేయాలనేది, ఇవన్నీ కూడా ఇన్ డెప్త్గా నేను చెప్తాను. నెక్స్ట్ సెల్ ఆన్ అమెజాన్ కూడా, ఎందుకంటే కొన్నిసార్లు మనం ప్రోడక్ట్ లాంచ్ చేసినప్పుడే మన వెబ్సైట్కి సేల్ తీసుకోవచ్చు, but existing market place is Amazon. అమెజాన్లో ఒక ప్రోడక్ట్ ఎట్లా అప్లోడ్ చేయాలి, సెల్ ఆన్ అమెజాన్ ప్రోగ్రామ్ ఎలా రిజిస్టర్ కావాలి, దాని ద్వారా కూడా నేను ఒక ప్రోడక్ట్ లాంచ్ చేసి ఆ ఎక్స్పీరియన్స్ నేను ఇంతవరకు ఎప్పుడు కూడా అమెజాన్లో సెల్ చేయలేదన్నమాట. బట్ మీకోసం నేను ఒక ప్రోడక్ట్ పెట్టేసి ఆ ఎక్స్పీరియన్స్ మొత్తం కూడా మీకు నేర్పిస్తాను. ఓకే, ఇంకొకటి చాలామంది ఈరోజు కూడా ఒక అబ్బాయి 10th class అబ్బాయి, బ్రో డబ్బులు ఎట్లా సంపాదించాలి, ఒక ఆయన గవర్నమెంట్ సర్టిఫైడ్ ఆర్గనైజేషన్ అంటే రోజుకు 40,000 సంపాదిస్తుంటే అన్ని ప్రూఫ్లు పెడుతుండు. ఆయననేమో పెద్ద పెద్ద కార్లు తిరుగుకుంటా ఆ వీడియోలు పెడుతుండు. ఈయన అంటే పిల్లలందరూ అట్లా వాళ్ళకు అట్రాక్ట్ అవుతారు. నేను ఒకటే మాట చెప్పిన, అంటే తప్పు అది కాదురా అని చెప్తే ఇంట్లో లేదు బ్రో అని పంపిస్తుండు. సరే రాపు, ఎంత కట్టమంటాడు పైసలు అంటే 40,000 అంట, కట్టు, లాస్ అయిపోయినాక మళ్ళీ నాకు మెసేజ్ చేయరా అని చెప్పి. ఎందుకంటే వాడు ఇప్పుడు అతను చూపిస్తుంది అది ఫాస్ట్ మనీ, వీళ్ళు దానికి అట్రాక్ట్ అవుతారు. There is no fast money in the world. ఇప్పుడు మేము నేర్పించే కోర్సులో నేను చెప్తున్నా, 3 నెలల కోర్స్ తీసుకొని 1 month internship చేస్తే 25,000 ఫీజు కట్టి ఆయనకు వస్తుంది 10,000 జీతం. నీకు అర్థమవుతుందా? అంటే నీ 25,000 నువ్వు రాబట్టుకోవడానికి నీకు 3 నుంచి 4 నెలలు పడుతుంది. అది మార్కెట్ అట్లయినా నడుస్తుంది. నువ్వు 25,000 కట్టినావని 1,00,000 రూపాయల జీతం అయితే ఎవరు ఇయ్యరు. That takes time. Rome was not built in a day. అదేవిధంగా ఈ ప్యాసివ్ ఇన్కమ్ కూడా డౌన్ the line 1-2 ఇయర్స్లో పెరుగుతూ పెరుగుతూ వస్తుంది, కానీ ఫటాఫట్ అయితే రాదు. అలా వచ్చేది ఉంటే మనం స్కూలు కాలేజు ఇన్ని చదివినాం కదా, ఎంత ఇన్వెస్ట్మెంట్ చెప్పినా మనం ఎంత రిటర్న్ ఇన్వెస్ట్మెంట్ ఏమైనా వచ్చిందో దాని గురించి మనం ఏం క్వశ్చన్ చేయం, ఎందుకంటే మనం అంత ఎఫర్ట్స్ పెట్టలేదు అక్కడ, ఏదో పోయినామా పోయినామా అన్నట్టుంది అనమాట. కానీ ఇప్పుడు మనకు ఫాస్ట్గా మనీ కావాలన్న దాన్ని మోసపోతారు అన్నమాట. కాబట్టి అలాంటిది లేదు, అలా బిల్లి కాకండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఇంతకుముందు ఆన్లైన్ ఇన్కమ్ గురించి మోసపోయారో, లేదంటే get ready for that please. There is no such thing. Money మేకింగ్లా కొందరు పెడతారు కాపీ పేస్ట్ చేసి 1,00,000 రూపాయలు అవన్నీ ఉత్తుత మాటలు అండి. నిజంగా కాపీ పేస్ట్ చేసి 1,00,000 రూపాయలు సంపాదించి ఫాస్ట్గా ఉంటే ఆయన టైం ఎందుకు వెయిట్ చేస్తాడు యూట్యూబ్లో? He keep on copy paste and make money. Okay, so that's not correct. లక్షల రూపాయలు అయితే ఉన్నాయి ఆన్లైన్లో. ఆన్లైన్ మేకింగ్ మనీలో కూడా సంపాదించవచ్చు. అఫిలియేట్ మార్కెటింగ్లో you can really make good money. కానీ దానికి ఎంత ప్రాసెస్ ఉంటుందంటే వెబ్సైట్ అనలైజ్ చేయాలి, ఏ ప్రోడక్ట్ బాగుందో చూడాలి, ఆ ప్రోడక్ట్ ప్రమోట్ చేయాలంటే మళ్ళీ నువ్వు ఇన్వెస్ట్ చేయాలి. డబ్బులు నువ్వు ఇన్వెస్ట్ చేస్తేనే వస్తుంది. మళ్ళీ అక్కడ కూడా ఏదో నువ్వు సబ్జెక్ట్ నేర్చుకున్నావు అంటే రాదనమాట. So please keep it in mind. ఇవన్నీ ట్రూగా నేను పెడతా, నేను ఏం చెప్పినా కూడా తక్కువ అమౌంట్ చెప్తా కాబట్టి మీకు పేషెన్స్ ఉంటే డెఫినెట్లీ will get success. నాకు ఫాస్ట్ మనీ కావాలంటే go to those kind of people who will tell you that blah blah blah, but it will not succeed. Okay, so అలాంటి వాళ్ళు కూడా నేనేం చెప్తున్నా అంటే డ్రాప్ షిప్పింగ్ మీద చాలా మంది పడుతున్నారు. వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోండి. అఫిలియేట్ మార్కెటింగ్ మీద చాలా మంది, మీరు first of all digital marketing నేర్చుకోండి. Affiliate marketing is not a magic. Digital marketing నేర్చుకుంటేనే అఫిలియేట్ సేల్ చేయొచ్చు. డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకుంటేనే డ్రాప్ షిప్పింగ్ కూడా చేయొచ్చు. Clear? Right. And every day 5 PM demo ఉంటుంది గైస్ మన దాంట్లో. సో odmt.in వచ్చి form fill-up చేశారు అనుకోండి, మీరు డెమో కూడా వినొచ్చు అనమాట. బట్ ఎస్పెషల్లీ రేపటికి మాత్రం ట్రయల్ క్లాస్ ఉంది. This is కింద డిస్క్రిప్షన్లో నేను నెంబర్ పెడుతున్నాను, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే మీకు ట్రయల్ క్లాస్ లింక్ వస్తుంది. Happily 2 classes free of cost వినండి. విన్న తర్వాత మీకు నచ్చితేనే థర్డ్ క్లాస్కి మీరు పేమెంట్ చేయండి. Okay guys, once again thank you very much for 30,000 subscribers. Our goal is 1 lakh subscribers. We have to reach by December 31st of this month. Take care. Bye.